Nellore R T C regional chairman Sannapureddy Suresh Reddy Podili R T C డిపోకు విచ్చేసిన సందర్భంగా పొదిలి ఆర్టీసీ డిపో మేనేజర్ శంకర్రావు మరియు స్థానిక బీజేపీ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ నందు ప్రయాణికులకు మంచినీటి సరఫరా గురించి అడిగి తెలుసుకొని మరుగుదొడ్లను పరిశీలించి మెరుగైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. బస్టాండ్లోని షాపుల్లో అధిక ధరలు విక్రయాలపై విషయంపై పరిశీలించి అనంతరం క్యాంటీన్ తనిఖీ చేసి తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు.
మీ ఓనర్ ఏరియా? ఓనర్ ఎవరు? క్యాన్సిల్ చేసేస్తాం.
చాలా డికాషన్ అయింది.
ఏంటయ్యా ఈ దారుణం ఏంది? ఇది నీట్గా పెట్టుకోకుండా ఇట్లా చేస్తే వంటలు జబ్బులు రావా? ఆ? ఏంది కడిగే చూడు ఎట్లుందో. నెలకొకసారి అని ఈ చెత్త చెదారం తీసి బయట వేస్తారా? ఏంది? ఆ? అక్కడ కూడా ఉందా ఇంకా?
ఆ.
నీట్గానే లేదు, ఆయన పెట్టుకోవటం లేదే.
నీళ్లు ఏమిస్తున్నారు వాళ్ళు తాగే వాటర్.
ఈ చెత్త ఇట్లా ఎందుకు ఉండాలా? ఏం గారు
మొన్నే సార్ మున్సిపల్ కమిషనర్ వీళ్ళందరూ సందర్శించి వార్నింగ్ కూడా ఇచ్చిపోయారు. గట్టిగా ఒక నెల అయింది.
ఈయన ఓనరు.
జిఎం
మీరు జరగండి.
సార్, ఈ పాసిపోయిన వాటర్తో అన్ని కడుగుతారంట, బియ్యము పప్పు అన్ని.
లేదు సార్, ఇక బియ్యం అక్కడ బియ్యం వేరే పట్టుకుంటాం.
అవి పట్టుకుంటారా?
నేనే చెప్తారా?
ఆ.
అయ్యే సార్, నేనే చెప్తున్నా.
బియ్యం కడగడానికి అవి కడగ
అవి మామూలుగా ఈ ఎంగిలి పెట్టి కడుక్కోవడానికి
ఏయ్,
ఏడబ్బాయి ఏడు సార్ చెప్ప.
ఇవ్వండి.
ఈ చెత్త పెట్టుకోకూడదు. ఈ వాతావరణంలో వండినా కానీ
పాస్ లోపల ఎంత
అదే
మరి ఏదైతే ఈ వంటలకు
ఉందో.
కాదు కాదు. ఎట్లా చెప్తారు ఇవి?
వాడేవి సార్? వాటర్ లేదా మనకి?
సరే వెనక్కి సెల్.
ఈ పైప్ లైన్ రిపేర్ చేయించుకోవచ్చు కదా మనం.